ఈరోజు చాపర్తి కుమార్ గాడ్గే గారు ఆమరణ నిరాహార దీక్షకు పదిహేడవ రోజు చేరుకున్న సందర్భంగా మరియు చాకలి ఐలమ్మ గారి ముప్పై తొమ్మిదవ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చేసినటువంటి మహిళా మండలకు మరియు వివిధ ప్రజా సంఘాల నాయకులకు ప్రత్యేక ధన్యవాదాలు. కామారెడ్డిలో బీసీ డిక్లరేషన్ చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి, రేవంత్ రెడ్డి గారి హామీ మేరకు దానిని వంద రోజులలో ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో చేసుకున్న అంశం కొరకై చేయకుండానే సర్పంచ్ ఎన్నికలకు వెళ్తున్న క్రమంలో అది గమనించినటువంటి మన వివిధ ప్రజా సంఘాల నాయకులు ఇక్కడికి హైదరాబాద్లో ముగ్గురు వ్యక్తులు జక్కని సంజయ్ గారు, బత్తుల సిద్ధేశ్వర్ గారు మరియు చాపర్తి కుమార్ గాడ్గే గారు ఆమరణ నిరాహార దీక్ష కూర్చోవడం జరిగింది. అందులో భాగంగా ఇద్దరు వ్యక్తులు తొమ్మిదో రోజు పదో రోజు నాడు విరమించుకోగా ఈ రోజు చాపర్తి కుమార్ గాడ్గే గారు పదిహేను రోజులు కొనసాగింపు చర్యలో భాగంగా చేయడం జరిగింది ఆమరణ దీక్షను. చాకలి ఐలమ్మ స్ఫూర్తితో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాట యోధురాలు చాకలి ఐలమ్మ గారిని కులంలో పుట్టినటువంటి మన చాపర్తి కుమార్ గాడ్గే గారు వారి స్ఫూర్తికి అనుగుణంగా ఉద్యమాన్ని ఉధృతం చేయడానికై రేపటి నుండి రిలే నిరాహార దీక్షలకు కూడా వివిధ ప్రజా సంఘాల నాయకులతో కూర్చోవడానికి వివిధ ప్రజా సంఘాలు మరియు కొన్ని పార్టీలు, ప్రధాన పార్టీలు కాకుండా మిగిలిన పార్టీలన్నీ మద్దతు ఇచ్చిన క్రమంలో అతను ఈ రోజు విరమింపజేసుకోవడానికి కూడా మా అభ్యర్థన మేరకు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరియు మేము ఒకటే చెప్తున్నాం, అఖిల భారత మహాత్మా జ్యోతిరావు పూలే సామాజిక న్యాయ వేదిక ద్వారా పంతొమ్మిది వందల ముప్పై ఒకటి నుంచి ఇప్పటి వరకు కూడా దేశవ్యాప్త జనగణనలో కులగణన జరపట్లేదు. దానిని వెంటనే జరపాలని చెప్పి మా యొక్క డిమాండ్ ఉంది. వివిధ రాష్ట్రాల్లో వివిధ రకంగా ఉన్నటువంటి జనాభా నిష్పత్తి ప్రకారం వారికి రావాల్సినటువంటి రిజర్వేషన్లు అందకపోవడానికి గల కారణం ఏంటంటే ప్రతి మనిషికో లెక్క ఉంది, ప్రతి మనిషికో ప్రతి గొడ్డుకో లెక్క ఉన్నది, ప్రతి పశువుకో లెక్క ఉన్నది, ప్రతి కుక్కకో లెక్క లెక్క ఉన్నది, ప్రతి ప్రతి చెట్టుకో లెక్క ఉన్నది. కానీ మరి మనకు ఎందుకు లెక్కలు చేయట్లేదు మనుషులకు అని చెప్పి మేము ఈ సందర్భంగా తెలియజేస్తాం. రాజ్యాంగాల్లో పొందుపరిచినటువంటి గత ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి లెక్కలు చేయాల్సినంత అవసరం ఉన్నప్పటికీ వివిధ ప్రభుత్వాలు లెక్కలు చేయకుండా జనాభా నిష్పత్తి.